వాకు సంబంధించి ఇక్కడ ముంపు గ్రామాలు ఏవి ఉన్నాయి, అసలు ఇక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో మనం మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి?
ఇప్పుడు ఈ వర్షం శనివారం రాత్రి కురిసింది. శని, ఆది, సోమ, మంగళ, బుధ, బేస్తవారం ఐదు రోజులైంది. ఇంతవరకు ఏ గ్రామంలో కూడా ఏ బాధితునికి ఒక రూపాయి ఇచ్చింది లేదు. ఇక సర్వే పని కూడా స్టార్ట్ కాలేదు. ప్రభుత్వం ఇంత ఆలస్యం చేస్తే బాధితులు బాధితుల్ని ఎప్పుడు వాళ్ళకి సాయం చేస్తారు?
ఓకే సార్, అంటే తక్షణ సహాయం పదివేలు ఇస్తామన్నారు, అంటే ఐదు రోజులు గడిచిపోయింది. తక్షణం అంటే ఐదు రోజులు గడిచిపోయినా కదా, లేకపోతే నెల రోజులు అనుకోవచ్చు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తక్షణం ఎంత సమయం నాకు తెలియదు, ఐదు రోజులైనా కూడా ఇవ్వలే. వారి దృష్టిలో తక్షణం అంటే వారమో పది రోజులు నాకైతే తెలియదు, కానీ ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. చరిత్రలో ఎన్నో ఇటువంటి ఉపద్రవాలు వచ్చినాయి, కానీ ఎప్పుడు రెండో రోజే ఇచ్చేది, తెల్లారో మర్నాడు. వెంటనే జిల్లా కలెక్టర్లకు ఆర్డర్స్ ఇచ్చేయాలి, ఇంత డబ్బు కాదు. మొన్న వచ్చినప్పుడు ఐదు కోట్లు ఏదో ఇచ్చినట్టు, ఐదు కోట్లు ఏందే, ఎంత అవసరమైతే కలెక్టర్స్కి అధికారం ఇచ్చి వెంటనే ప్రతి ఎంఆర్ఓకు వారి చేతిలో డబ్బులు పెట్టి, అంటే డ్రా చేసుకునే విధంగా ట్రెజరీస్కు తగు ఆదేశాలు, ప్రభు తగిన ఆదేశాలు ఇచ్చేసి డ్రా చేసి వారు ఎవరు బాధితులు ఉంటే వాళ్ళకి ఇచ్చే విధంగా చేయాలి. ప్రతి గ్రామానికి మంచి ఒక టీం వర్క్ చేయాలి. ప్రతి ఇల్లు సర్వే చేయాలి. ఏ ఏ ఇంటికి నష్టమైంది, ఎంత నష్టమైంది, ఎన్ని వరి పొలాలు పోయినాయి, ఎన్ని ఎకరాలు పోయినాయి, ఏ రైతు పోయినాయి, ఎన్ని మిర్చి తోటలు పోయినాయి, ఎన్ని పత్తి తోటలు పోయినాయి, ఇళ్ళలో నీళ్ళు వస్తే ఎంత నష్టమైంది, వాళ్ళకి తిండికి లేదు, కనీసం రోజు వర్షమే, వాళ్ళ బట్టలు తడిచినవి పిండి ఆరేసుకునే పరిస్థితి లేదు. ఎప్పుడు చెప్తుందండి?